బాబా ఇటు చూడే చూపెట్టు అది
ఇంత లడ్డుగున్న ఇంత లడ్డుగున్న కోడి
ఏంటి
అదే నువ్వు అల్లే
బుచ్చాడు చూపెట్టరా
సన్నగా అయింది బుట్టి చెప్పి మాట అంటే చూడు బుట్టి
చూపి. ఇది ఎందుకు ఎందుకు ఇది
వీడియో
ఇది దుడ్డలకు
ఎందుకు చెప్పు
ఎందుకోసం తయారు చేస్తున్నావు ఇది
దుడ్డకి.
దుడ్డలు మట్టి నాకకుండా
ఇంకా
మట్టి నాకకుంటుంటే మట్టి నాకితే ఏమైందంటే పొట్ట పెరిగి దుడ్డలు మంచిగా ఉండయి ఆ, దుడ్డలు మంచిగా ఉండయి పొట్ట పొట్టలు వేస్తాయి అన్నట్టు అదే మనం ఇట్లా పెట్టినాం అనుకో లోపల కొంచెం అంత గడ్డి వేసి పెడితే అవి మంచిగా శ్రేష్టంగా మంచిగా గడ్డి తిని అలవాటు అయ్యి బాగా పెరుగుతాయి
చూడు ఇటు చూడు ఆ. ఆ. ఉమ్. ఆ.
ఆరోగ్యంగా ఉంటాయి.
మరి గడ్డి పెడితే దానికి ఊపిరి ఎట్లా ఆడుతుంది గాలి
ఇది ఉన్నది కదా ఓపెన్గా ఇలా గాలి ఆడడానికి ఇది మనం ఏంది న్యాచురల్ అన్నట్టు ఈ మధ్యన మనం డబ్బలు పెట్టి పెడుతున్నాము కిందంగా గదమ కోసుకుంటుంది అందుకనే పెద్ద మనుషులు చెప్పారు నేను నేర్చుకుంటున్నది
ఆ. ఆ. పెద్ద మనిషి రోజులు అన్న నేర్పించిండా ఈ అన్న నేర్పించిండా
ఆ శంకరన్న అని మన ఆ, ఉండు మన పక్క పెద్ద
ఆ.
ఇటు చూడన్నా
ఆయన పెద్ద ఆయన శంకరన్న ఉండు చెప్తే ఇట్లా నేను నేర్చుకున్నా నేను అల్లుతున్నా అన్న చెప్తుంటే ఎందుకంటే ఆ, భావితరాలకు ఇది ఉపయోగపడుతుందని ఇది శిబ్బితీగ అంటారు దీన్ని.
ఓకే ఉమ్. ఏం తీగ అది షిబ్బి తీగనా ఓకే.
ఉమ్.